ఆకాశములను సృజించిన యెహోవాయే మీరు ఆశీర్వదించబడిన వారు.
సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు.
యెహోవా చేత ఆశీర్వదించబడిన వారు ఆ ఆశీర్వాదాన్ని వారు పిల్ల పిల్లలు ఒక తరమే కాదు, ఒక తరమే కాదు, వారు పిల్ల పిల్లల తరం, వారి సంతానము కూడా యెహోవా ఇచ్చిన ఆశీర్వాదము వారు తరతరములకు అనుభవిస్తారట. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
ఎందుకయ్యా అంటే వారు దేవుని యందు భయభక్తులు కలిగిన వారై ఉండి ఆయన యందు భక్తి చేస్తూ బహు ధర్మ కార్యాలు చేస్తూ ఆయన యందు నమ్మకంగా ఉన్నటువంటి వారు కనుక చిన్నలు ప్రార్థన చేసినా, పెద్దలు ప్రార్థన చేసినా, స్త్రీలు ప్రార్థన చేసినా, అధికారులు ప్రార్థన చేసినా ఆయన వినేవాడు.
పెద్దలు, తన యందు
కానీ ఎందుకు వినడం లేదు కొంతమంది ప్రార్థన అంటే, వారు చేసే ప్రార్థన ఆయనకు ఆయన చెంతకు చేరే విధముగా లేదు. ఎందుకంటే వారు ఆయన సన్నిధిలో నడవలసినటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి మార్గంలో నడవగలిగినటువంటి ఆ కృపలో నడవటం లేదు. దేవునికి స్తోత్రం. ఇక్కడ కొర్నేలి ప్రార్థన ఎందుకు అంగీకరించబడింది అంటే, ఆయనంట ఆయన యందు భయభక్తులు కలిగిన వాడట. ఆయన యందు ప్రతి కుటుంబం ఆశీర్వదించబడుతుంది. ఆయన యందు భయభక్తులు కలిగిన ప్రతి వ్యక్తి ఆశీర్వదించబడతాడు అని ఈ పరిశుద్ధ గ్రంథములో, ఈ ప్రేమ గ్రంథంలో, ఈ గ్రంథం ఏం గ్రంథం?
ప్రేమ గ్రంథం.
ప్రేమ గ్రంథం. ప్రేమ, ఇందులో నింపిందంతా ప్రేమే, ద్వేషం అనేది ఉండదు. ద్వేషం ఎవరికి ఉంటుందంటే ఆయనకి విరోధంగా బ్రతికిన వారికి, విరోధంగా జీవించిన వారికి ఆయన ఉగ్రత వస్తుందని అక్కడక్కడ అక్కడక్కడ రాశాడు. కానీ ఆ ఉగ్రతకు పాలైన వారు కాదు కాదు. కానీ ఎక్కువ మంది బైబిల్లో ఉంది, ఆయన ఆశీర్వాదము పొందిన వారే, ఆశీర్వదించబడిన వారే, ఆయన చేత ఆ తరతరములకు ఆశీర్వాదకరంగా ఉన్నటువంటి వారే బైబిల్లో ఉన్నారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అంతటి పరిశుద్ధ గ్రంథములో ఒక వ్యక్తిని గురించి రాశాడు అంటే ఎంత నీతిమంతుడై ఉండొచ్చు, ఎంత యథార్థవంతుడై ఉండొచ్చు, ఎంత ప్రార్థనాపరుడై ఉండొచ్చు, ఎంత దేవుని యందు భయము భక్తి కలిగిన వాడై ఉండొచ్చు. కొర్నేలు చరిత్ర రాసినట్టే ఆ కొర్నేలు చరిత్ర వలె ఎందుకు ఆ కొర్నేలు చరిత్ర రాశాడయ్యా అంటే, ఆ కొర్నేలును పోలిన వారమై ఆ కొర్నేలు జీవితాన్ని సాదృశ్యంగా తీసుకొని ఆ కొర్నేలు ప్రవర్తన మనం కూడా కలిగి ఉండి ఆ కొర్నేలు వలె దేవుని సన్నిధిలో నమ్మకమైన వారిగా ఉంటే, ఆ కొర్నేలు వలె దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగిన వారిగా మనం కూడా ఉంటే మన కుటుంబాలు కూడా కొర్నేలు కుటుంబాన్ని దీవించినట్లుగా, కొర్నేలును ఆశీర్వదించినట్లుగా మన కుటుంబాలు కూడా ఈరోజు దీవించబడతాయి అని చదివిస్తున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇక్కడ ఏం చదువుకున్నాం మనం? వాళ్ళు చిన్నలైనా వాళ్ళు పెద్దలైనా తన యందు భయభక్తులు కలిగిన వారి ప్రార్థనే.
పెద్దలైన తన యందు భయభక్తులు
అమ్మ వింటున్నారా? ఎవరి ప్రార్థన అంటే నీది ఆయన? చిన్నలైనా పెద్దలైనా, అధికారులైనా, ముసలోళ్ళైనా, స్త్రీలైనా, పురుషులైనా, ఎవరు ప్రార్థన అంటారంటే ఆయన? ఆయన యందు భయభక్తులు కలిగిన, ఆయన యందు భయం కలిగిన వారు ఎవరైతే ఉంటారో, ఆయన యందు భక్తి కలిగిన వారు ఎవరైతే ఉంటారో, భయం ఉండి భక్తి లేకుండా, భక్తి ఉండి భయం లేకుండా ఉండేవారిని కాదు ఆయన, ఆ ప్రార్థన కాదు ఆయన అంగీకరించేది. ఎవరి ప్రార్థన? రెండు ఉండాలి, ఒక జోడెడ్లుగా, రెండు భయము ఇటు భక్తి.
కొంతమందికి భక్తి ఉంటుంది కానీ భయం ఉండదు. కొంతమందికి దేవునికి సన్నిధికి పోవాలని భయం ఉంటుంది కానీ భక్తి ఉండదు. దేవుని సన్నిధికి పోయి ఎట్లా పడితే అట్లే ఉంటారు, ఎట్లా పడితే అట్లనే తిరుగుతారు, ఎట్లా పడితే అట్లనే ఆ ప్రార్థన అప్పుడు, వాక్యం అప్పుడు లేచి తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఎవరో చెప్పండి. వాళ్ళు ఎవరంటే భయం ఉంది కానీ భక్తి లేదు. కొంతమందికి భక్తి ఉంటుంది కానీ భయం. మనకు కావాల్సింది ఏంటంటే, మనకు కావాల్సింది భయము, భక్తి. నా దేవుని చేత ఆశీర్వదించబడాలంటే ఇది అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఇది ఒక పెద్ద షాప్ కావాలంటే నా దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగిన వారమై ఇక్కడ ఉంటే దీనిని ఇప్పుడు కొంచెమే ఉంది కానీ ఆయన అంటాడు, ఇప్పుడు కొంచెమే ఉంది కానీ అది తుదకు మహాభివృద్ధి చెందుతుంది.
తుదకు అభివృద్ధి చెందుతుంది.
దేవునికి స్తోత్రం. ఇది ఒక పెద్ద షాపుగా మార్చబడాలంటే, ఇది ఆశీర్వదించబడాలంటే, ఇది దీవించబడాలంటే నీ భయము భక్తి దేవుని సన్నిధిలో కలిగిన దానిని బట్టే ఆశీర్వదించబడుతుంది తప్ప నీ జ్ఞానమో, నీ తెలివో, నీ డబ్బో, నీ అధికారమో, లేకపోతే నీకున్నటువంటి జ్ఞానమును బట్టి ఆశీర్వదించబడదు.
హల్లెలూయా.
ఎందుకంటే రూఢిగా నేను నమ్ముతాను బైబిల్ని. ఆ రూఢిగా వాక్యం చెప్తుంది, ఎవరైతే ప్రభు సన్నిధిలో భయం కలిగిన వారు ఉంటారో, ఎవరైతే ప్రభు సన్నిధిలో దేవుణ్ణి అనుసరిస్తున్నారో, ఎవరైతే దేవుని సన్నిధిలో భయము భక్తి కలిగిన వారై ఆయనను అనుసరిస్తున్నారో. కొర్నేలు ఎలాంటి వాడండి?
భయభక్తులు కలిగి
కొర్నేలు భయభక్తులు కలిగి ఉన్నాడు అంటే అది ఆయన ఉద్యోగం ఏంటి, ఆయన అధికారం ఏంటి? ఒక్క క్షణము కూడా తేలిక లేనటువంటి ఉద్యోగంలో అతను ఉన్నాడు. అంటే ఒక సమాజంలో ఒక సమాజ మందిర అధికారిగా ఉండక, లేకపోతే ఇంకా కొంతమంది మీద అధికారిగా ఉండి వాళ్ళందరినీ నడిపిస్తున్నాడు.
అధికారం.
అంటే తేలిక లేనటువంటి ఒక క్షణం కూడా తేలిక లేనటువంటి ఆ ఉద్యోగంలో ఉండి కూడా మాకు ఇప్పుడు ఏడండి తేలిక లేదు, మాకు ఇప్పుడు ఏడండి, మాకు సమయం కుదరట్లేదు. ఏది ప్రార్థన చేయించారండి. ప్రార్థన ఒక ఆమె తల్లి ప్రార్థన చేయించుకుంది. ఎలాగనే ప్రార్థన చేయించుకుంది. చిన్న కొట్టు దీవించి కొట్టు ప్రార్థన చేయించుకుంది. సేవకులు పోయి ప్రార్థన చేశారు. సేవకులు పోయి ప్రార్థన చేశారు. వాళ్ళ ఎనయ భయభక్తులు కలిగిన వారుగా ఉన్న దానిని బట్టి, దేవుడు సేవకులు ప్రార్థన ఆలకించిన దానిని బట్టి, వారి భయభక్తులు కలిగినటువంటి జీవితాన్ని బట్టి నా ప్రభు దానిని అంచెలంచెలుగా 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 ఆశీర్వదించాడు. చిన్న కొట్టు పోయి పెద్ద పెద్ద కొట్టు పెట్టుకున్నారు. పెద్ద కొట్టు కూడా తాగట్లేదని జనం చాలా మంది వస్తున్నారని ఇంకేడో పెద్ద సెంటర్లో స్థలం తీసుకొని షాప్ పెట్టుకున్నారు.
పెట్టుకున్న దగ్గర నుంచి దేవుని సన్నిధి వాళ్ళకి లేదు. అంతకుముందు దేవుని సన్నిధిలోకి వచ్చేవాళ్ళు, అంతకుముందు వాళ్ళే వచ్చి ముందు ఉండేవాళ్ళు. ఇప్పుడు దేవుని సన్నిధి లేదు. ఎందుకు లేదండి? మరి 4 సార్లు పోయి వాళ్ళని దర్శించి ఎందుకు రావట్లేదండి అంటే, ఏడండి మాకు తీరిక లేదు, ఏడండి మాకు తీరటం లేదు. దేని తీరటం లేదు? దేని తీరటం లేదు? నీకు వచ్చిన ఆదాయాన్ని బట్టి తీరటం లేదు, అంతే కదా. నీకు వచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి తీరలేదు. అది ఇచ్చింది ఎవరు? ఇచ్చిన దాన్ని చూసుకుంటావా? ఇచ్చిన దాన్ని చూసుకుంటావా? ఇచ్చిన ఆయన చూస్తావా నువ్వు చెప్పండి. ఒక వ్యక్తి సహాయం చేశాడు అనుకోండి, సహాయం చేస్తే సహాయం చేసిన వస్తువు నీకేమిస్తుంది? ఆయనకు అనుకూలంగా ఉంటే, ఇచ్చిన ఆయనకు అనుకూలంగా ఉంటే రెండోసారి కూడా సహాయం చేస్తాడు ఆయన. అవునా కాదా? అమ్మ తల్లి కాదా? అవునా? ఇచ్చిన ఆయన ఉన్నాడే, ఇచ్చిన ఆయన ఉన్నాడే, నీకు ఒకసారి సహాయం చేసిన ఆయన ఉన్నాడే, ఆ సహాయం చేసిన ఆయనకి నువ్వు అనుకూలంగా ఉంటే, ఆయన చెప్పిన మాట వింటే నీకు ఇంకొకసారి సహాయం చేస్తాడు. లేకపోతే ఈ ఒకసారి తోటి సహాయం అయిపోద్ది కదా, తోటి ఆగిపోద్ది కదా. అంటే ఆయన ఏమవుతాడు ఇప్పుడు? ఏమయ్యాడు అప్పుడు? నిన్ను మర్చిపోతాడు కదా. వాడు వాడుతున్నాడులే, వాడి ప్రయత్నం అతనే పడుతున్నాడులే, నాకెందుకులే అని అతను ఊరుకున్నాడు కదా. అంటే మానవ స్వభావాన్ని బట్టే నేను ఈ మాటలు చెప్తున్నాను. మానవులు మనం రెండోసారి ఆయన సహాయం అడగటానికి నీకు ముఖం ఉంటుందా చెప్తూ వెళ్తావా? వెళ్ళగలవా? ఆయన అడగలవా? ఆయనకు అనుకూలంగా ఉంటే, ఆయన మాట వింటే రెండోసారి కూడా, అరే నువ్వు ఇచ్చినప్పుడు నాకు సహాయం దొరికిందిరా, నువ్వు ఇచ్చినప్పుడు నేను కొంచెం ఇబ్బందుల నుంచి బయటకు వచ్చాను, మరి ఇప్పుడు కూడా సహాయం చేయి అని అడగడానికి మనకేముంటుంది? ధైర్యం. అది ధైర్యం. ఆ ధైర్యం మనకు కావాలి. ఆ ధైర్యం ఎప్పుడు వస్తుంది అంటే, మనం దేవుని సన్నిధిలో ఎప్పుడైతే యథార్థంగా నడిపించబడతామో, ఇచ్చిన దాన్ని కాదు, నా దేవుడు ఇచ్చిన వాడు ఆయన ఉన్నాడు, ఆయన నేను వెంబడించాలి, ఆయన నేను బలపరచాలి, ఆయన వెంబడించి ఆయన సన్నిధిలో నేను భయభక్తులు కలిగిన వాడనై ఉండాలి. నేను నా కుటుంబం,
దేవుని నేను నా ఇంటి
యెహోషువ అంటాడు. ఆశీర్వదించబడుతున్నారు చాలా మంది, ఆయన చుట్టూ ఉన్నారు ప్రజలు. వాళ్ళందరూ అంటున్నారు, ఈ మనల్ని తీసుకొచ్చిన వాళ్ళు వీళ్ళు కదా, ఇది కదా అంటున్నారు. మీరు ఎటన్నా పోండిరా, నీ ఎటన్నా పోండి, నా దేవుడు నాకు ఇచ్చాడు ఇది, నేను
నా ఇంటి
నా ఇంటి వారు
నా కుటుంబము, నా పిల్లలు దీన్ని
వారందరినీ యెహోవాను
యెహోవాను
నాకు ఇచ్చిన దేవుణ్ణి వెంబడిస్తాము.
సేవించి.
దేవునికి స్తోత్రం,
సేవించు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన ప్రేమించి ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించగలిగినటువంటి ఆ కృప ఇచ్చాడు. ఎవరికి?
యెహోషువకి. వాళ్ళు అంటారు, ఆ కృప విడిచిపెట్టి నువ్వు మేము పోయే మార్గంలోకి రమ్మంటారు వాళ్ళు. పోండి మీరు పోండి, నేను రాను, నన్ను ప్రేమించి నాకు ఇచ్చినటువంటి నా దేవుడు ఉన్నాడే, నాకు ఇచ్చిన దేవుణ్ణి నేను వెంబడిస్తాను, ఆయన్ని నేను అనుసరిస్తాను, ఆయనే నాకు గురి, ఆయనే నాకు నన్ను బలపరిచిన దేవుడు. నేను పేద స్థితిలో ఉన్నప్పుడు నన్ను బలపరిచాడు, నేను దేన స్థితిలో ఉన్నప్పుడు నన్ను బలపరిచాడు, నేను బాలుడిగా ఉన్నప్పుడు నన్ను బలపరిచి ఇట్టి అధికారాన్ని నాకు అప్పగించాడు. నేను ఆయన్ని వెంబడించాలి తప్ప, నేను ఆయన్ని అనుసరించాలి తప్ప, మీరు లోకం పోయే దాంట్లో నేను రాకూడదు అని యెహోషువ అన్నట్లే ఎప్పుడైతే మనం ప్రభు సన్నిధిలో మనం జీవించగలమో, ప్రభు సన్నిధిలో మనం ఆయన నమ్మి ఆయన మాట ప్రకారంగా మనం జీవించగలమో, అక్కడ చిన్నలైనా లేదు, పెద్దలైనా లేదు, స్త్రీలైనా లేదు, నా ప్రభు ఎవరి ప్రార్థన అయినా ఆలకించి వారి పక్షాన కార్యాలు చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అందుకే సార్లు చదువుకుంటారు, 128 చాలా సార్లు చదువుకుంటారు. మనం ఆశీర్వదించబడాలంటే, మన కుటుంబం దీవించబడాలంటే, మన కుటుంబం మనము మన పిల్లలు ఒలి ఒలి మొక్కలుగా ఉండాలి అంటే, చూసిన వాడికి కుటుంబాన్ని చూసి ఆశ్చర్యకరముగా వాళ్ళు ఆశ్చర్యపోవాలంటే ఎలా ఉండాలంటే, నా ప్రభు సన్నిధిలో కుటుంబం ఆయనకి భయభక్తులు కలిగిన కుటుంబంగా ఉండాలి. దేవునికి స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
చదువు నా మాట కూడా.
యెహోవాయందు భయభక్తులు కలిగి
యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారు
ఆయన త్రోవల యందు
ఆయన త్రోవల యందు నడుచు
ఆయన
నడుచు వారందరూ
వారందరూ ధన్యులు.
త్రోవల యందు నడుచువారు
నడుచు వారందరూ.
అందరూ ధన్యులు.
అందరూ ధన్యులు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మీరందరికీ నా వాక్యం దేవుని చెప్తున్న రోజు ఆయన సన్నిధిలో భయభక్తులు కలిగి నడిపించబడుతున్నారు, ఆయన త్రోవలో నడిపించబడు అందరూ ధన్యులు.
ఆమేన్.
దేవునికి స్తోత్రం. మీరు మీ కుటుంబాలు ముందు రోజుల్లో దీవించబడబోతున్నాయి.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
ఎవరైతే ఆయన త్రోవలో నడవాలని ఆశపడుతున్నారో, ఎవరైతే ఆయన ఆజ్ఞలను పాటిస్తున్నారో, ఎవరైతే ఆయన నమ్మి భయభక్తులు కలిగిన వారు ఉన్నారో, నా దేవుడు మీ కుటుంబాలను నిండారులుగా దీవిస్తాడు. ఆయన దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంట? ఆయన త్రోవల్లో నడిచే వారందరూ ధన్యులు.
ధన్యులు.
అంటే ఏమైందంట? ఆ ధన్యకరం ఎలా వస్తుందంట మనకి?
త్రోవలో
నడిచే వారికి ఏమిస్తాడంట ఆయన? ఆయన సన్నిధిలో నడిస్తే మనకేమొస్తుందంట?
నిశ్చయముగా
నిశ్చయముగా నీ చేతుల కష్టం ఎంత ఉద్యోగంలో చేసి నీకు శాలరీ ఎంత వస్తుందో ఆ శాలరీ అంతా నా దేవుడు ఆశీర్వదించి నువ్వు నీ పిల్లలు సంపూర్ణంగా వాడుకోవటానికి దేవుడు కృప చూపును గాక.
నీవు నీ చేతుల కష్టార్జితము
దేవునికి స్తోత్రం.
ఆమేన్.
అది అన్యుల పాలు కాకూడదు, అది డాక్టర్ల పాలు కాకూడదు, అది ఇంకొకళ్ళ పాలు తినకూడదు. అది నీ చేతుల కష్టార్జితము.
నీవే అనుభవం.
అది నువ్వే అనుభవించాలి, నీ పిల్లలే అనుభవించాలి. అనుభవించాలంటే నువ్వేం చేయాలంటే ఆయన యందు భయభక్తులు కలిగిన వాడవై ఉండాలి, ఆయన త్రోవల్లో నడిచేవాడవై ఉండాలి. నీవు ఆ ధన్యకరమైనటువంటి జీవితాన్ని నువ్వు సంపాదించుకుంటే నా దేవుడు ఏం చేస్తాడయ్యా అంటే నీ చేతుల కష్టార్జితాన్ని నా దేవుడు ఆశీర్వదించి నీవు నీ పిల్లలు ఆ కష్టార్జితాన్ని సంపూర్ణంగా మీరే అనుభవించగలిగినటువంటి కృప నా దేవుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం. లేకపోతే నీ సొంత తెలివితో సొంత జ్ఞానంతో అలాగనే చెప్తారులే అని ఏడితే దాంట్లో సగం అన్యుల పాలవుతుంది, దాంట్లో సగం ఆ డాక్టర్ల పాలవుతుంది, దాంట్లో సగం వైద్యుల పాలవుతుంది, దాంట్లో సగం కొంతమంది తీసుకుపోయి 10,000 25,000 తీసుకుపోయి ఆ మూత వైద్యులకి ఏమీ చేయలేనటువంటి వారికి కట్టొస్తున్నారు. అలా ఏమీ చేయలేని కట్ల కట్టలు తీసుకుపోయి మా పిల్లగాడు బాగుంటే చాలని తీసుకుపోయి అడగ అట్టిచ్చొస్తున్నారు. నువ్వు తినాల్సిన కష్టం అది, నువ్వు అనుభవించాల్సిన సొమ్ము అది, నీ కష్టం. నీ కష్టాన్ని తీసుకుపోయి ఇతరుల పాలు చేస్తున్నారు, నీ కష్టాన్ని తీసుకుపోయి ఆమె మాంత్రికులు ఇస్తున్నారు, నీ కష్టాన్ని తీసుకుపోయి వైద్యుల పాలు చేస్తా ఉన్నారు. ఎందుకు? ఎందుకంటే నా దేవుని వాక్యాన్ని కనుక నువ్వు నమ్మితే, నా దేవుని వాక్యాన్ని కనుక నువ్వు పట్టుకొని దాన్ని నడిపించబడితే నీకు రాబోతున్నటువంటి ఆ ఆర్థికమైన పరిస్థితుల నుంచి నా దేవుడు విడిపించి నీ చిన్న కష్టమైన, లేకపోతే చిన్న ఆదాయమైన, చిన్న సంపద అయినా, నీకొచ్చే కష్టం, నీకొచ్చే ఆ ఆదాయం చిన్న ఉద్యోగమైనా, ఆ ఉద్యోగం నుంచి వచ్చే చిన్న శాలరీ అయినా నా దేవుడు ఆశీర్వదించాడు అంటే అది నువ్వు ఎంత తిన్నా తరగనటువంటి పరిస్థితి నీకు కలుగుతుంది. దేవునికి స్తోత్రం. నువ్వు ఎన్ని రూపాయలు దాంట్లో వచ్చి తీసుకున్నా, నువ్వు 200-300 రూపాయలు అయితే అని తీసుకపోతే 100 రూపాయలు అవుతాయి. దేవునికి స్తోత్రం. మళ్ళా 200 తీసుకొచ్చి దాంట్లో మళ్ళా పెడితే ఆ దేవుణ్ణి కృపిస్తాడు. అది నువ్వు అది లేకుండా నీ సొంత బలంతో నడిపించబడితే, అది లేకుండా నీ సొంత ప్రయత్నంతో నడిపించబడితే, అది లేకుండా నీ సొంత జ్ఞానంతో ధైర్యంతో నడిపించబడితే నువ్వు 500 తీసుకపోతే అక్కడ 10,000 అవుతాయి. 500 అప్పు బట్టి రావాల్సిన పని ఉంటుంది. దేవునికి స్తోత్రం. దేవుడు ఆశీర్వదించిన దానికి మన సొంతగా ఖర్చు పెట్టిన దానికి తేడా ఉంటుంది. గమనించాలి. గమనిస్తే మీకు అది అర్థమవుతుంది. దేవుడు ఆశీర్వదించబడినటువంటి ఆ కష్టము ఎలా ఉంటుంది, దేవుడు ఆశీర్వదించబడినటువంటి ఆ సొమ్ము ఎలా ఉంటుంది, దేవుడు ఆశీర్వదించి మనకి ఇచ్చినటువంటి ఆ సొమ్ము ఎంతగా ఆశీర్వాదకరంగా మనకు ఉంటుందో మనకి చాలా సందర్భాల్లో బైబిల్లో కూడా మనతో మనకు రాశాడు ప్రియులారా. ఎందుకంటే దేవుడు ఆశీర్వదించింది. ఒక తల్లి పేద తల్లి దగ్గరికి వెళ్ళి ఈ సేవకుడు వెళ్ళి ప్రార్థన చేస్తే, ఆ పేద తల్లి దగ్గరికి వెళ్ళి సేవకుడు ప్రార్థన చేస్తే, ఆ సేవకుడు కొంత సహాయం ఆ పేద తల్లి చేస్తే, ఆ పేద తల్లి చేసిన దానిని బట్టి, ఆ పేద తల్లి ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని బట్టి వారు ఆ రోజుకే ఉన్నటువంటి ఆ ఆహారం కొన్ని సంవత్సరాలు పోషించబడ్డారు. దేవునికి స్తోత్రం. తెలుసా మీకు? కొన్ని సంవత్సరాలు పోషించబడ్డారు. ఆ ప్రాంతంలో మనగాళ్ళు మనగాళ్ళు ఉద్యోగస్తులు అందరూ పరదేశాలకు పరుగులు ఎత్తితే ఈ తల్లి అక్కడే ఉండి ఆ కొంచెము పిండిలో నుంచి, ఆ కొంచెము నూనెలో నుంచి వారు వారి కుటుంబం అంచెలంచెలుగా ఆశీర్వదించబడుతూ ఏ రోజుకు ఆ రోజే తరుగు కాకుండా వారు పోషించబడ్డారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకని ఎందుకని ఎందుకనంటే వారు సేవకులను చేర్చుకున్నారు, సేవకుల చేత ప్రార్థన చేయించుకున్నారు, సేవకులను వెంబడిస్తున్నారు, సేవకులు చెప్పిన మాట విన్నారు. ఆ సేవకుల ప్రార్థన వాళ్ళు అంగీకరించారు కనుక వారికి ఇచ్చినటువంటి ఆ పాత్రలో నిండాలుగా ఆశీర్వదించబడ్డాయి. నిండుగా ఆశీర్వదించబడి వారికి లేమిడి అనేది కనిపించకుండా నా దేవుడు వారి కుటుంబాన్ని పోషించాడు. దేవునికి స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
దేవుడు ఆశీర్వదించబడిన కుటుంబం అలా ఉంటుంది. దేవుడు ఆశీర్వదించబడినటువంటి ఆ జీతం అలా ఉంటుంది. దేవుడు ఆశీర్వదించబడిన నీ కష్టార్జితం అలా ఉంటుంది. నీ చిన్న ఉద్యోగమే అయినప్పటికీ నీ చేతికి వచ్చిన ఆ ఉద్యోగ శాలరీని తీసుకొచ్చి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. ప్రార్థన చేసి దాంట్లోంచి నువ్వు ఎంత అయితే నా ప్రభుకి ఇవ్వాల్సిన పని ఉందో తీసి పక్కన పెట్టి ప్రార్థన చేసి నువ్వు ఆ సేవకులకి ఇవ్వాల్సింది ఏదైనా ఇవ్వగలిగితే, నీ చేతనైతే, నీకు ఉంటే ఓర్చుకుంటే ఇవ్వగలిగితే నా దేవుడు నిండారుగా ఆ చిన్న శాలరీని ఆశీర్వదించి నువ్వు ఎంత వాడుకున్నా అది దానిలోంచి సమృద్ధి అయిపోనంతగా నా దేవుడు మనల్ని చేయగలడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎప్పుడు ఎందుకు? ఎందుకంటే నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వాడు కనుక నువ్వు నీ కుటుంబం నీకు ఇచ్చినటువంటి భాగస్వామి ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా ఉన్నారు కనుక ఆ కష్టం నీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
ఒకటి, నీ కష్టాన్ని దేవుడు ఆశీర్వదిస్తే నీకు ఆ నెలంతా ఎక్కడ అయిపోకుండా సమృద్ధిగా నీ కష్టంతో నువ్వు పోషించబడతావు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అలాగనే నీ పిల్లలు, నీ భార్య నీ బల్ల చుట్టూ ఎలా ఉంటారట?
ఒలివ
ఒలీవల మొక్కల వలె, ఒలీవల మొక్కల వలె నీ పిల్లలు ఆరోగ్యవంతులుగా ఎక్కడ బలహీనులు కాకుండా ఆయన సన్నిధిలో ఎదుగుతారట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన సన్నిధిలో నీ పిల్లలు ఆరోగ్యవంతులుగా ఒక పుష్పంలాగా ఆయన సన్నిధిలో ఎదగాలంటే, ఆయన బల్ల చుట్టూ మంచి ఆరోగ్యవంతులుగా ఎదగాలి అంటే నువ్వేం చేయాలంటే, మొదట తల్లిదండ్రులమైన మనము దేవుని యందు భయభక్తులు కలిగిన వారమై దేవుని త్రోవలో నడిపించబడితే మనము మన పిల్లల మొక్కల వలె ఎదుగుతారు. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
హల్లెలూయా. ఒకవేళ నీ బలహీనురాలైనప్పటికీ, నీ భార్య బలహీనురాలైనప్పటికీ ఆ భార్య ఎలా ఎదుగుతుందని బైబిల్లో చూస్తే చూడండి అన్నమాట. నీ భార్య ఫలించు ఫలించు.
ద్రాక్షవల్లి వలెను నీ పిల్లలు
ముడుచుకొని కూర్చుంటుంది చూడండి, ఓపిక లేదు నాలో ముడుచుకొని కూర్చుంటే ఎప్పుడు పోరింటో, ఎప్పుడు పోరు, ఎప్పుడు వాడు వచ్చి అట్టన్నాడు ఈడు అట్టన్నాడని ఎప్పుడు పోరు పెట్టుకుంటున్నటువంటి ఆ స్త్రీ, నువ్వు ఆయన సన్నిధిలో కనుక భయభక్తులు కలిగితే, ఆయన త్రోవల్లో నడిపించబడితే, ఆ భార్య నీ లోగిట, నీ లోగిట అంటే, నీ లోగిట అంటే నీ ఇంట్లో, నీ ఇంట్లో, నీ లోగిట ఫలించు ద్రాక్షావళి వలె తీగలు వేసి రొమ్మలు వేసి ఆ అనేకులకు అనేక ప్రాంతాలకు విస్తరించబడినట్లుగా, విస్తరించబడినట్లుగా ఆ ఆయనలో అంటుకట్టబడినటువంటి ఆ స్త్రీ రెమ్మలతో, ఆకులతో, తీగలతో అది పాకి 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 ఆ కొంపంతా అల్లుకొని అనేక ఫలాలు ఇచ్చేదిగా, అనేక ఫలాలు ఇచ్చేదిగా నీ భార్య ఉంటుందంట.
ఫలించు ద్రాక్షవల్లి
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నీ భార్య ఫలించాలంటే, నీ పిల్లలు వలె వలె మొక్కల వలె ఆయన బల్ల చుట్టూ నిత్యము ఆరోగ్యవంతులుగా ఉండాలంటే, నువ్వు నీ చేతుల కష్టార్జితం, నీ చిన్న ఉద్యోగాన్ని ఆశీర్వదించి ఆ చిన్న ఉద్యోగం నుంచి వచ్చినటువంటి ఆ శాలరీని నువ్వు గనక సంపూర్ణంగా నువ్వు నీ పిల్లలు ఆరోగ్యవంతులుగా నీకు సరిపోయినంత పోషణ కావాలి అంటే నువ్వేం చేయాలంటే ఆయన యందు భయభక్తులు కలిగిన వాడవై, భయభక్తులు కలిగిన స్త్రీవై, భయభక్తులు కలిగినటువంటి కుటుంబమై ఆయన సన్నిధిలో ఆయన త్రోవలో నడిపించబడితే చాలు.
భయభక్తులు ఆమేన్.
ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని, నీ కష్టార్జితాన్ని, నీ పిల్లలను ఆశీర్వదించి బలపరిచి మహాభివృద్ధి చెందేలాగా నా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
ఆశీర్వది. ఆమేన్.
ఆమేన్. మాట్లాడదాం. ఇంకేమైనా ప్రార్థన అవసరం ఉంటే మాకు చెప్పండి.
ప్రార్థన.
ఏదన్నా.